నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని చక్రేశ్వర శివాలయంలో నెలకొల్పబడిన దుర్గాదేవి సన్నిధానంలో గురువారం 10వ తేదీన సాయంత్రం 4 గంటల సమయంలో సామూహిక అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది అని సార్వజనిక కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీమాత్రే నమః. బోధన్ పట్టణంలో శ్రీ చక్రేశ్వర శివ మందిరంలో జరుగుతున్నటువంటి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ నెల 10వ తారీఖు అనగా గురువారం రోజు సాయంత్రం 4 గంటలకు అమ్మవారి సన్నిధానంలో సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమము జరపబడింది. ఇట్టి కార్యక్రమానికి బోధన్లో ఉన్నటువంటి ఆడపడుచులు, బోధన్ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ ఆహ్వానితులే. ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమానికి మీరందరూ సకుటుంబ సపరివారంగా విచ్చేసి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు ఆది నిర్వహించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మా యొక్క కోరిక. ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమము ఉచితంగా నిర్వహించబడింది. కాబట్టి సాయంత్రం 4 గంటలకు గురువారం 10వ తేదీ ఈ నవరాత్రులలోనే అందరూ కూడా ఆడపడుచులందరూ ఖచ్చితంగా 4 గంటలకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని మా యొక్క సార్వజనిక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంగా మీ అందరినీ సహృదయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమాత్రే నమః.